నమస్కారం. నిన్న
అన్న కొంచెం గట్టిగా ఆ కూలర్ బంద్ పెట్టు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి స్థలంలో, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ స్పాన్సర్ చేసినటువంటి మీటింగ్, దారు స్థలంలో జరిగిన మీటింగ్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పాన్సర్ చేసిన మీటింగ్ అది. నేను మళ్ళీ చెప్తున్నా, కర్త కర్మ క్రియ అంతా కూడా రేవంత్ రెడ్డి గారే అన్ని రకాలుగా సహాయం చేశారు. వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా మీటింగ్ పెట్టారు. ఈ మీటింగ్ ద్వారా వాళ్ళు సాధించింది ఏంది? ఇలా పేద ముస్లింల పొట్టగొట్టిన బడా చోర్లంతా కలిసి పెట్టిన మీటింగ్ అది. మస్జిద్కు మీటింగ్ పెట్టే హక్కు లేదు, అధికారం లేదు. ఇలా విషసర్పము తన పిల్లల్ని తానే తింటుందట, అంతకంటే డేంజర్ మస్జిద్ నేతలు. వాళ్ళ ఒక మంచి ఆలోచనతోని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఈ వక్ఫ్ సవరణ బిల్లు తీసుకొస్తే దానికి సహకరించి సమర్థించాల్సినటువంటి ఈ పార్టీ నేతలు ముస్లింల ముసుగులో ఇలా భారతీయ జనతా పార్టీని విద్వేషంతో విమర్శించే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మతం కోణంతో చూసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు త్రిబుల్ తలాక్ రద్దు చేసినప్పుడు కూడా దేశవ్యాప్తంగా మత కలహాలు జరగాలని చెప్పి కోరుకున్న పార్టీలు, సంఘాలన్నీ, పెట్టిన సంఘాలన్నీ కూడా ఆ రోజు ఏం చేయలేకపోయారు. ఈరోజు కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము పేద ముస్లింల గురించి ఆలోచిస్తున్నారు. ఇన్ని లక్షల కోట్లు దేశవ్యాప్తంగా వక్ఫ్ సంబంధించి ఆస్తులుంటే దానివల్ల ఏ ఒక్క ముస్లిం పేద ముస్లిం కుటుంబానికి ఏమైనా న్యాయం జరిగిందా? ఒక పేద ముస్లిం కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేసిండ్రా? ఎవరికైనా ఒక రూపాయి ఇచ్చిండ్రా? ఒక రూపాయి లాభం జరిగిందా? కేవలం నిన్న మీటింగ్ పెట్టిన బడాచోర్లు అందరికీ న్యాయం జరిగింది. ఇవాళ ఈ వక్ఫ్ సవరణ వల్ల వాళ్ళ బండారం అంతా బయటపడుతుంది. వాళ్ళు అక్రమంగా సాధించుకున్నటువంటి, స్వాధీనం చేసుకున్నటువంటి ఆస్తిపాస్తులన్నీ కొంప కుల్లరైతుంది. వాస్తవాలు బయటపడతాయని భావించే నిన్న పెద్ద మీటింగ్ పెద్ద మీటింగ్ అని చెప్పి కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీ, ఇతర ముస్లిం సంఘాలన్నీ కలిపి మీటింగ్ పెట్టినాయి. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడతారు. బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులమే మేము, నిజమైన వారసుడే నరేంద్ర మోడీ గారు. ఇవాళ ఎంఐఎం మేము ఇలా అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు సాగుతున్నది. వాళ్ళు చిట్ట చివరి వ్యక్తి కూడా సంక్షేమ ఫలాలు అందించాలని ఒక మంచి దృక్పథంతో బాబాసాహెబ్ అంబేద్కర్కి ఆలోచన ముందుకు పోతున్నాము.
ప్రతి సంవత్సరం 1,25,000 మంది దళిత సోదరులను పారిశ్రామికవేత్తలు చేస్తున్నాం. ఉద్యోగాలు అడిగే స్థాయి కాదు, ఉద్యోగాలు ఇచ్చే స్థాయి తీసుకొస్తున్నాం. అంబేద్కర్ పుట్టిన స్థలం పంచ తీర్థాల పేరుతోని రాబోయే తరాలు స్ఫూర్తిగా ఉండాలని చెప్పి మనం మేము ముందు తీసుకోవే ప్రయత్నం చేస్తున్నాం. అంబేద్కర్ గారికి భారతరత్న ఇప్పించి భారతీయ జనతా పార్టీ, సెంట్రల్లో అంబేద్కర్ గారి ఫోటో పెట్టే విధంగా ఒట్టి తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ. కానీ అంబేద్కర్ గారిని అడగడం అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ. ఇలా ఎంఐఎం పార్టీ నడుతున్నా నీ ఓల్డ్ సిటీలో ఎప్పుడైనా ఎక్కడైనా ఒక అంబేద్కర్ విగ్రహం పెట్టిరా మీరు? అంబేద్కర్ గురించి వాళ్ళు ఇప్పుడిప్పుడు వల్లించే విధంగా నటిస్తున్న ఎంఐఎం పార్టీ నేతలు పాత బస్తీలో ఎక్కడైనా అంబేద్కర్ గారి విగ్రహం పెట్టిర్రా? ఏ రోజన్నా అంబేద్కర్ గారి వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఎంఐఎం పార్టీ అధికారికంగా నిర్వహించిందా? మరి ఎస్సీ రిజర్వ్డ్ ఉన్నాయి కాబట్టి ఇంతో అంతో హిందువులకు ఇస్తున్నారు, మీరు ఎస్సీలకు ఇస్తున్నారు. ఆడ లేకుంటే ఆడ కూడా తుర్కోలని పెట్టుకుంటారు మీరు. ఇలా దేశంలో 8 లక్షల ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. దాదాపు 10 లక్షల కోట్ల విలువ చేసే ఆస్తులు ఉన్నాయి వక్ఫ్ సంబంధించి. ప్రతి సంవత్సరం 12,000 కోట్ల ఆదాయం రావాలి. ఇలా ఏడొస్తుంది ఎవరికి? ఏ ముస్లిం పేదలకు లాభం జరుగుతున్నది? వీళ్ళే చంపుతున్నారు పైసలన్నీ. నిన్న మీటింగ్ పెట్టిన వాళ్ళు చంపుతున్నారు పైసలన్నీ. వాళ్ళ తమిళనాడులో పురాతన ఆలయాన్ని వక్ఫ్ భూమి అంటున్నారు. కర్ణాటకలో లింగాయత్ సంబంధించి వ్యవసాయ భూమిని వక్ఫ్ భూమి అంటున్నారు. హర్యానాలో గురుద్వారను వక్ఫ్ భూమి అంటున్నారు. కేరళలో క్రైస్తవులకు సంబంధించిన మత్స్యకారుల భూమిని వక్ఫ్ భూమి అంటున్నారు. చివరకు ఎయిర్పోర్టు, పార్లమెంటు భవన్ కూడా వక్ఫ్ భూమి అంటున్నారు. మరి ఈ దేశ ప్రజలకు కూడా ఆస్తి ఇది. టైటిల్ లేని ప్రాపర్టీస్ అన్ని కూడా వక్ఫ్ భూమి అంటున్నారు, ఉన్నా కూడా వక్ఫ్ భూమి అంటున్నారు. మన తెలంగాణ రాష్ట్రంలో 77,000 ఎకరాల భూమి ఉన్నది వక్ఫ్ సంబంధించి. సంవత్సరానికి 1000 కోట్ల ఆదాయం రావాలి. ఎవరికి ముడుతుంది ఇవాళ? ఏ పేద ముస్లిం ముడుతున్నది ఇవాళ ఆదాయం? ఇవాళ ఈ ఫంక్షన్ హాలు వక్ఫ్ భూమి అంటే వక్ఫ్ భూమేగా, టైటిల్ చూడరు ఇక. ఇవాళ అయోధ్యలో రామ మందిర నిర్మాణం అప్పుడు రాముడు ఈయన పుట్టిండా, రాముడు ఈయన పుట్టిండా గ్యారంటీ ఏంది అన్నట్టు ఈ సంస్థ నేను మీటింగ్ పెట్టిన వాళ్ళందరూ కూడా దానికి గ్యారంటీ అడుగుతారు. రాముని మా ఆరాధ్య రాముడు, అందరు రాముడు, ఆదర్శ రాముడు, అందాల రామునికి యొక్క జన్మస్థలానికి మీరు ఆధారం అడుగుతున్నారు. మరి ఏమీ ఆధారం లేని ప్రాంతాన్ని కూడా వక్ఫ్ భూమి అంటున్నారు. మీకు ఎవరిచ్చిన అధికారం? అంటే మీ జాతికో న్యాయం, మా జాతికో న్యాయమా?
ఇవన్నీ ఆలోచించే పేద ముస్లింలకు న్యాయం జరగాలని చెప్పి ఆలోచనతోని ఇలా ఈ వక్ఫ్ సవరణ బిల్లు తీసుకొచ్చినాం. తప్పకుండా కోర్టుల మీద విశ్వాసం, నమ్మకం ఉంది. గౌరవ సుప్రీంకోర్టు తప్పకుండా దీనికి అనుకూలంగా తీర్పిస్తుందని చెప్పి విశ్వాసం, నమ్మకం మాకుంది. ఆ గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుకూలంగా మేము ముందుకు పోయే ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు ఇలా ముఖ్యమంత్రి గారు జపాన్ పర్యటన వేరు, అంతకుముందు దావోస్ వేరు. నేను ఎయిర్పోర్ట్లో వస్తున్నా 1,00,000 కోట్ల పెట్టుబడులు వచ్చాయని చెప్పి ఏడబెట్టారు పెట్టుబడులు? ఏ ప్రాంతంలో పెట్టుబడులు పెట్టారు? ఏడ పనులు ప్రారంభమైనాయి? మళ్ళీ ఇప్పుడు వేరు, మళ్ళీ ఫోటోలు సెల్ఫీలు దిగుతున్నారు, మళ్ళీ 1,00,000 కోట్లు అంటున్నారు. ఈడ వడగళ్ళ వానతోని మామిడి తోట, పత్తి ఇవన్నీ అన్ని మొత్తం సర్వనాశనం అయిపోయినాయి. కనీసం ఎక్కడ పర్యటిస్తలేరు, దాని మీద ఒక నివేదిక తీసుకుంటారు. పోయిన గత నెలలో కూడా, గత 2 నెలల క్రితం కూడా వడగళ్ళ వాన వల్ల పంట నష్టపోయింది. ఎంతమందికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి సర్కారు ఎంతమందికి నష్టపరిహారం ఇచ్చింది? రాళ్ల వానతోని, వడగళ్ళ వానతోని మొత్తం మామిడితో పత్తి తోట అంతా మీకు మొత్తం పంట పొలాలన్నీ సర్వనాశనం అయిపోయినాయి. నిన్న ఏమైనా నివేదికలు ఏమైనాయి? ఎంతమంది నష్టపరిహారం ఇచ్చి పోయినసారి తెచ్చారు, ఈసారి తెచ్చారు, ఇస్తారా ఇయ్యరా? ఇప్పుడు వాటి గురించి ఆలోచించకుండా వక్ఫ్ సవరణ బిల్లు వ్యతిరేకంగా ఈ మీటింగ్ పెడతా అంటే మీటింగ్ పెట్టద్దేమో మాకు కూడా ఉంది. కానీ మేము ప్రశాంతమైన వాతావరణంలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల్లో కూడా చైతన్యం కలిగించే కార్యక్రమాలు మేము కూడా తీసుకుంటాం. మీరు తీసుకోగానే అయిపోతాం, మేము కూడా పక్కా తీసుకుంటాం. కాబట్టి ఇటువంటి ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేయకుండా వడగళ్ళ వాన వల్ల నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మళ్ళీ నివేదికల పేరుతోని, సర్వేల పేరుతోని, సమీక్షల పేరుతో టైంపాస్ పాలిటిక్స్ చేయకండి. గత నెల క్రితము, 2 నెలల క్రితము వడగళ్ళ వాన వస్తే ఎంతమందిని ఆదుకున్నారు? గతంలో కేసీఆర్ ప్రభుత్వం గిదే 10 సంవత్సరాలు ఏ ఒక్క వర్షం పడితే నష్టపోయిన ఏ ఒక్క రైతు కుటుంబాన్ని ఆదుకున్న దాఖలాలు లేవు. ఈసారైనా కనీసం ఆ జపాన్ పర్యటనలో ముఖ్యమంత్రి గారు దయచేసి మీ మంత్రులకు ఆదేశాలు ఇవ్వండి. మీరు జపాన్ పర్యటన ఇక్కడ వర్షాలు పడ్డాయి, వర్షాలు పడితే రైతులను ఆదుకునే పరిస్థితి లేదు. మీరున్నప్పుడు ఆదుకోలే, ఇప్పుడు ఆదుకునే పరిస్థితి లేదు. అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ధన్యవాదాలు.